రామపటంలో ప్రైవేట్ విద్యా సంస్థ అయిన భాష్యాం స్కూల్ స్థాయిలో నిర్మాణం పూర్తి కానప్పటికీ అడ్మిషన్లని ప్రారంభించడం పట్ల ప్రభుత్వ అధికారులు డీఈఓ డిప్యూటీ డిఈఓ డోన్ ఎంఈఓ పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని ఎన్ఎస్ఈఐ జిల్లా ఉపాధ్యక్షులు తెలుగు విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకి విరుద్ధంగా భాష్యాం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తుందని పూర్తి స్థాయిలో భవనం నిర్మాణం కాకముందే అడ్మిషన్లు చేసుకోవడానికి వారికి ఎవరు అనుమతి ఇచ్చారని అయితే పూర్తి నిర్మాణం కాకుండానే అక్కడ తరగతి గదులు నిర్వహించడం భవన నిర్మాణ దశలో ఉంది కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అటువంటి ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని వారు ప్రశ్నించారు అయితే డోన్లోని భాషం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఎంత చేస్తున్నా డోన్ విద్యా అధికారులు పట్టించుకోకపోవడానికి కారణం విద్యాధికారులే వారికి అనుమతులు ఇచ్చారని ప్రశ్నలు తలెత్తుతున్నాయి మరి ఎటువంటి పనులు పూర్తి కానీ భవనానికి డోన్ విద్యాధికారులు ఏ విధంగా అనుమతులు ఇస్తారని వారు ప్రశ్నించారు అయితే ఇప్పటికైనా ప్రభుత్వ విద్యాధికారులు భాషం ప్రైవేట్ స్కూల్కి ఎటువంటి అర్హతలు ఉన్నాయో పరిశీలించి వారు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి వసూలు చేసిన వేలకు వేల రూపాయలు తిరిగి వారి విద్యార్థి తల్లిదండ్రులకి చెల్లించాలని వారికి ఎటువంటి అనుమతులు లేకుంటే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని విద్యాధికారులని కోరారు లేని పక్షంలో ఎన్ఎస్ఈ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన ధర్నాలు చేపడతామని వారు హెచ్చరించారు కాబట్టి ఖచ్చితంగా కోర్టులను కూడా ఆశ్చరిస్తాయని మేము కోర్టు ద్వారా కూడా వీళ్ళకి తగిన బుద్ధి చెప్తామని చెప్పి మరో మరో హెచ్చరిస్తున్నాం విద్యార్థి తల్లిదండ్రులతో ఏ విధంగా ఈ కార్పొరేట్ సంస్థలు ఆడుకుంటున్నాయో మీరు చూడాలని చెప్పి ఎన్ఎస్ఏ తరపున మేము కోరుకుంటున్నాము ఒక్కసారి మీరు మీ ఆఫీసులను వీడి ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఇక్కడ వీరికి ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయి ఇది సేఫ్టీనా కాదా ఇవి గోడలు కొత్తగా కడుతున్నారు ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది ఈ రోజు జూన్ ప పద్నాలుగో తేదీ అయినప్పటికీ ఈరోజు ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే రెండు రోజులు అయింది అయినప్పటికీ ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ మొదలవుతుంది రేపు పొద్దున ఇక్కడ వచ్చే పిల్లలకి ఏ విధమైన కన్స్ట్రక్షన్లో రోడ్డుపాటు జరిగి వాళ్ళ మీద ఏదైనా యాక్సిడెంట్లుగా ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత ఎవరు విద్యాధికారుల వహిస్తారా లేదంటే ఈ కార్పొరేట్ సంస్థలు ఈరోజు ఉండి రేపు మాయమయ్యే ఈ కార్పొరేట్ సంస్థలు తీసుకుంటాయా రేపు ఇక్కడ ఏదన్నా కానీ ఇన్సిడెంట్ జరిగితే దాని పూర్తి బాధ్యత విద్యాధికారుల మీద ఉంటుంది మిమ్మల్ని విద్యాధికారులుగా ఎందుకు పెట్టారు ఇక్కడ మీరు ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు లేవు ఉన్నాయో లేవో విద్యా సంస్థలు చూడడానికి మీరు పెట్టారు కానీ మీరు చీరలలో కూర్చొని లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ మీరు చీరలు ఇడ్సుకోకుండా ఆఫీసులు ఇచ్చుకోకుండా ఆఫీస్లో కూర్చునే కాదు దయచేసి మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఏ విధమైన పర్మిషన్లు ఉన్నాయో చూడాలా రేపొద్దున విద్యార్థులకు ఏదన్నా జరిగితే దానికి పూర్తి బాధ్యత విద్యాధికారులే వహిస్తారు మేము దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము పోతాము పోలీస్ సర్టిఫికేట్ లేకుండా ఈ రోజు ఎటువంటి పర్మిషన్ లేకుండా వేలకు వేల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు రేపొద్దున స్కూల్ మూసేసి ఆ ధనాన్ని ఎవరు ఇస్తారు ఇది ఒక పెద్ద ఫోర్ ట్వంటీ కేసే చీట్టింగ్ చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ పొద్దున డబ్బులు కట్టించుకుంటున్నారు అనర్హత అర్హత లేకుండా వాళ్ళు ఎటువంటి డబ్బులుకి చెల్లించుకొని ఎటువంటి రిసిప్ట్ నిజమైన రిసిప్ట్ లేకుండా ఏదో నామకే వాస్తే రిసిప్ట్లు మామూలు రిసిప్ట్ ఇచ్చుకుంటా ఇక్కడ ప్రజల్ని మభ్య పెడుతున్నారు వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు వీటన్నిటి మీకు కనపడడం లేదా పేపర్లలో మాత్రం రంగురంగ బిల్డింగ్లు వేస్తున్నారు కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక బాష్యం స్కూల్ అని ఒక బోర్డు కూడా లేదు ఇంతవరకు ఈ బోర్డుకి రికగ్నైజేషన్ ఉంటే బోర్డు కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదని అడుగుతున్నాం ఎందుకంటే దీనికి పర్మిషన్ లేదు బోర్డులు పెట్టే కూడా అర్హత లేదు కాబట్టి ఈరోజు ఇక్కడ ఎటువంటి బోర్డు కూడా ఏర్పాటు చేయకోకుండా స్కూలను నడిపే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం అయితే ఈరోజు ఒక సామాన్యుడు ప్రశ్నిస్తే వాళ్ళని అక్రమ కేసులు పెట్టి లోపల పంపిస్తామనే విధంగా భయభ్రాంతులను గురి చేసి సామాన్యులు లో వస్తే ప్రశ్నించే విధంగా లేకోకుండా ఈ కార్పొరేట్ యాజమాన్యం వ్యవహరిస్తున్నప్పటికీ విద్యాధికారులు మాత్రం నిమ్మకి నీరెత్తినట్టు వాళ్ళ వ్యవహారాలు పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు ఇప్పటికైనా ఎన్ఎస్యుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేపు మార్నాడులో ఖచ్చితంగా మీరు విద్యాధికారులు వచ్చి దీన్ని చూసుకోవాలా లేదంటే చట్టపరంగా కోర్టులకు కూడా మేము పోయి దీని మీద కేసులు వేస్తామని చెప్పి ఎన్ఎస్యూ తరఫున మేము హెచ్చరిస్తున్నాం మీ విద్యాధికారుల పూర్తి బాధ్యత వహించాలా రేపొద్దున ఏం జరిగినా కూడా చాలామంది వందకు పైన మంది ఇక్కడ అడ్మిషన్లు చేసుకున్నారు వాళ్ళ భవిష్యత్ ఏమి రేపొద్దున వాళ్ళకి ఇక్కడ స్కూల్ ఎత్తేస్తే వాళ్ళ భవిష్యత్ ఏమి దీని మీద మీకు ఎటువంటి బాధ్యత లేదా అని మేము విద్యాధికారులను మరో మరో ప్రశ్నిస్తున్నాం ఇదే విధంగా నేను ఆర్జేడి గారికి కానీ అడిగితే ఆయనకు కూడా నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు డిఓ గారు ఇచ్చారు పర్మిషన్లు ఉన్నాయన్నారు లేని పక్షంలో డిఈఓ గారిని కూడా సస్ సస్పెండ్ చేస్తామని చెప్పి మేము ఆర్జేడి గారు చెప్పడం జరిగింది వాళ్ళ వాళ్ళ మాట మీద కూడా మేము కట్టుబడి ఉన్నాం మీరు ఇప్పటికైనా తక్షణం వచ్చి ఎటువంటి మ్యాపింగ్ చేయకోకుండా స్కూల్కి ఎటువంటి మ్యాపింగ్ చేయకోకుండా మీరు వాళ్ళకి పర్మిషన్లు ఎత్తిచ్చినారు ఒకవేళ పర్మిషన్ ఇచ్చి ఉంటే అవి తక్షణమే రద్దు చేసుకోవాలా ఇది పూర్తి కన్స్ట్రక్షన్ అయ్యి వాళ్ళు చేసేంత వరకు మీరు దీని మీద బాధ్యత వహించాలా లేని పక్షంలో ఎన్ఎస్యుఐ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళనలు చేసే కూడా సిద్ధంగా ఉన్నాం మీరు ఇప్పటికైనా స్కూళ్ళ కట్టుకొచ్చి ఈ గోడలు చూడండి ఈ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు పిల్లల జీవితాలు భవిష్యత్తులో నాశనం కాకోకుండా రేపొద్దున ఎటువంటి ఇన్సిడెంట్ చేరుకోకుండా ముందస్తు చర్యలుగా ముందే మీరు చర్యలు తీసుకోండి రేపొద్దున ఆకులు కాలినాక చేతులు సారీ చేతులు కనుక ఆకులు ఆకులు పట్టుకుంటే ఏం లాభం అనే విధంగా ఉండకోకుండా ముందే మీరు ఇక్కడ ఏదన్నా ఉంటే ముందే వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి లేని పక్షంలో మేము ఎన్ఎస్యువై తరఫున ధర్నాలకి ఆందోళనకి సన్నద్ధం అవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను నా పేరు విజయకుమార్ ఎన్ఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు